నందిని నళిని సీత మాలిని చ మహాపగా విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి షోడశైతాని నామాని ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్నిత్యం మహాపాతకనాశిని అని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ పేర్లల్లో నందిని నళిని సీత మాలిని చ మహాపగ విష్ణుపాదాబ్జ సంభూత. ఎక్కడి నుంచి వచ్చిందండి గంగా? విష్ణువు యొక్క పాదాల దగ్గర పుట్టింది. ఆ పుట్టినటువంటి గంగ ఎక్కడికి వచ్చిందండి? భగీరథుడి తపస్సు వల్ల పరమేశ్వరుడి యొక్క శిరస్సు మీదకి వచ్చింది. విష్ణుపాదాలు అత్తగారిల్లైతే, విష్ణుపాదాలు పుట్టిల్లైతే, పరమేశ్వరుడి యొక్క శిరస్సు అత్తగారిల్లు, మెట్టిల్లు. ఈ పుట్టింటి నుంచి మెట్టింటికి చేరి మెట్టింటి నుంచి కూడా వదిలిపెట్టి వచ్చేసినటువంటి ఆ గంగా అమ్మవారు ఆ ప్రవాహము ఈ గుహుడికి కనిపించి, నాయనా గుహ, నన్ను మళ్ళీ పుట్టింటికి చేర్చావయ్యా, నువ్వెంత ధన్యత నాకు కలిగించావని ఆనందపడ్డదండి. కాబట్టి చాలా విశేషం. మనకి కృష్ణ పరమాత్మకి యమునాదేవి యొక్క పదస్పర్శ, గంగా అమ్మవారికి రామచంద్రమూర్తి యొక్క పదస్పర్శ లభించినాయి. అది విశేషము. కాబట్టి రామచంద్రమూర్తి యొక్క అవతారములో ప్రతి ఘట్టమునందు ఈ మానవాళికి అవసరమైనటువంటి ధర్మాలన్నీ కూడా లభిస్తాయి. భగవంతుడు రామావతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అంటే, ఈ రామావతారం పరమాత్మ ఎత్తడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అంటే ధర్మాన్ని రక్షించాలి. రామో విగ్రహవాన్ ధర్మ, ఈ ధర్మాన్ని పరిరక్షించాలి అనే ఉద్దేశంతో వచ్చారు. ఒకటి, మర్త్యావతారమిహ మర్త్య శిక్షణం. ఆయన మర్త్యావతారంలో వచ్చారు, మనుష్యుడి యొక్క రూపంలో వచ్చారు. ఎందుకు? మనుష్యులకి శిక్షణ ఇవ్వడం కోసం వచ్చారు. మనుష్యుడు అంటే ఒక ప్రతివాడు అంటాడు, ఇన్ని ఉపనిషత్తులు ఉన్నాయండి, ఇన్ని గీతలున్నాయి, ఇన్ని రకాలైనటువంటి గ్రంథరాశి ఉంది, ఇంత గ్రంథరాశి చదివి ఎవడైనా సామాన్యుడైన మానవ మాత్రుడు పాటించగలడా అనే సంశయాన్ని వ్యక్తం చేస్తారు. అందుకనే ఆ పరమాత్మ తన యొక్క అవతార స్వరూపాన్ని కూడా పక్కన పెట్టి మానవ మాతృడిగా భూమి మీదకొచ్చి మానవ మాతృడిగా ఆయన చేసినటువంటి మాహాత్మ్యం ఏమిటి?
మొత్తము మనిషి అనేవాడు ఇలా జీవించాలి. అందుకనే రామాయణాన్ని మించినటువంటి గ్రంథం ఇంకొకటి లేదు. ఒకే కథానాయకుడి చుట్టూ ఇన్ని శ్లోకాలతోటి తిరిగేటటువంటి ఇంత పెద్ద విశాలమైనటువంటి గ్రంథము ఇంకొకటి ఈ ప్రపంచం మొత్తంలో లేదండి. ఒకే కథానాయకుడి చుట్టూ తిరిగేటటువంటిది. భారతంలో 1,00,000 శ్లోకాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ అన్నీ కృష్ణ పరమాత్మ చుట్టూ తిరగవు. చాలామంది ఉంటారు, చాలామంది చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ రామాయణము ఒక్క రామచంద్రమూర్తి చుట్టూ తానే తిరుగుతుంది. సుందరకాండలో కూడా రామచంద్రమూర్తి విషయమే హనుమత్ పరబ్రహ్మచే రావణుడు వారి దగ్గర కానీ, సీతామ్మవారి దగ్గర కానీ, ఆ రావణుడు సీత దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, సీత రావణాసురుడితో మాట్లాడేటప్పుడు కానీ రామచంద్రమూర్తి యొక్క వైభవమే అక్కడ తొంగి చూస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆ ఒకే ఒక్కడైనటువంటి రామచంద్రమూర్తి చుట్టూ తిరిగేటటువంటి బృహత్ గ్రంథము ఈ గ్రంథము. హీరోసెంట్రిక్, ఇంకెక్కడా ఇలాంటి గ్రంథం ఇంకొకటి చెప్పబడలేదు. రామాయణం చదివితే ఏమొస్తుందయ్యా? రాముడు ఎలా జీవించాడో, ఎలా ఆచరించాడో తెలిస్తే మన జీవితంలో ఏ ఏ సందర్భంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఆచరించాలి, ఎలా వ్యవహరించాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి సుస్పష్టంగా తెలుస్తాయి. సరస సామ దాన భేద దండ చతుర, సామదాన భేద దండాలలో చతురుడు. సరస సామదాన భేద దండ చతుర అంటారు ప్రయోగంలో. ఏమిటి అంటే ఏ విషయాన్నైనా ముందు సామముగా అంటే దౌత్యం పంపించాడు. ఆంజనేయ స్వామి వారు వెళ్ళారు, అంగదుల వారు వెళ్ళారు. వీళ్ళంతా రాముడంటే ఏమిటి, రాముడితోటి యుద్ధం ఎందుకు మంచిది కాదు, ఈ విషయాలన్నీ చెప్పారు. వినలేదు రావణాసురుడు. వెంటనే భేదం చూపించాడు. విభీషణుడిని పిలిచి, విభీషణుడి కంటే వాడి వంశములోనే వాడు పోతే ఎవడు పట్టాభిషేకం ఎక్కుతాడో వాణ్ణి ఆర్తత్రాణ పరాయణుణ్ణి శరణాగత వత్సలుణ్ణిగా చేసుకున్న వాణ్ణి వాడికి అభయమిచ్చి ఆ విభీషణుడికి పట్టము కట్టాడు రామచంద్రమూర్తి. కట్టి ఆయన యొక్క భేద చతురత ఎంత అనేది చూపించారు. ఇక మూడోది దానం. వెంటనే పక్కనున్న వాళ్ళు అడిగారు, రామా, లంకకి నువ్వు విభీషణుణ్ణి రాజుని చేసావు కదా, ఒకవేళ రావణాసురుడు గనక బుద్ధి మారి సీతమ్మవారిని తెచ్చిస్తే అప్పుడేం చేస్తావు, ఇక్కడ ఈ పని అయిపోయింది కదా అని అడిగితే ఒక్కటే ఒక్క ముక్కలో చెప్పారండి రామచంద్రమూర్తి, నా అయోధ్యని వాడికి ఇస్తాను, ఏలుకొమ్మని చెప్పు. ఎంత గొప్పవారండి, ఎవరు అనగలరండి ఆ మాట? ఎంత లుబ్ధులై అవతలవాడి ద్రవ్యాన్ని ఎలా కాజేయాలా అని చూసే ఈ రోజుల్లో నా అయోధ్యని ఇచ్చేస్తాను రావణాసురుడికి అన్నాడు. చాలా గొప్ప మాట అది. ఈ మూడిటికి ఒప్పుకోలేదు, సామానికి ఒప్పుకోలేదు, దానాన్ని చేసినా ఒప్పుకోలేదు, భేదం చూపించినా ఒప్పుకోలేదు. అప్పుడు రామచంద్రమూర్తి దండం అంటే ఎలా ఉంటుంది, తాను కోదండాన్నెత్తి దండిస్తూ ఉంటే ఆ బాణాన్ని ఒక్కసారిగా నారి మీద పెట్టి సారించి ఆ విల్లుని ఆకర్ణపూర్ణ ధన్వానం చెవుల దాకా లాగి ఆ బాణం ఒక్కొక్కటి వదిలిపెడుతూ ఉంటే అది ఎంత శక్తివంతంగా చేరుతుంది చూడండి. ఎంత గొప్ప విషయం, అనన్య సామాన్యమైనటువంటి విషయము. సరస సామధాన భేద దండ చతురుడాయన. ఒక్కసారి రామచంద్రమూర్తితోటి ఎవరైనా పొరపాటున శరణాగత వత్సలుడిగా వచ్చాడా, ఆ చంద్రార్కం వాడు ఉండిపోతాడు. అలాగే రామచంద్రమూర్తి యొక్క వైరానికి వెళ్ళాడా, అతి శీఘ్రముగా వాడు పతనమైపోతాడు. అదే శూర్పణఖ దగ్గరికి వచ్చిన ఖర దూషణ త్రిశిరాది రాక్షసులు వచ్చిన ఎంత గొప్పదయ్యా రామాయణము అంటే, రామాయణంలో దుర్మార్గులు ఉంటారు కానీ దుర్మార్గం ఉండదు. పాషాణం లాంటి వస్తువులు, గట్టి వస్తువులు ఉంటాయి కానీ రామాయణం చాలా మెత్తైందయ్యా. రామాయణంలో దూషణుడు ఉంటాడు కానీ రామాయణంలో దూషించదగ్గటువంటిది ఏది ఉండదు, అలా ఉంటుంది ఛందస్సు. కాబట్టి ఖర దూషణ త్రిశిరాదులని రావణుడితోటి సమ బలస్కులైనటువంటి వాళ్ళ మీద గెలిచాడు. అది గొప్పతనం. ఇంకొక గొప్ప విషయం, రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ఎవరన్నారు ఈ మాట? మన మిత్రుడో, మన బంధువో, మన ఆత్మీయుడో, మన ఆప్తుడో అన్నాడు అనుకోండి, అది పెద్ద విషయం కాదు. తాటకని అంటే తల్లిని చంపాడు, సోదరుణ్ణి సుబాహుని చంపాడు, ఆయన సైన్యాన్ని చంపాడు, మారీచుణ్ణి బాణమేసి కొడితే మారిషస్లో పోయి పడ్డాడు. పడ్డటువంటి వాడు లంకకి చేరాడు. ఆ లంకలో రావణాసురుడి యొక్క సేన కింద ఉన్నాడు. ఆ రావణాసురుడు సీతా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మాయాలేడితి రూపంలో ఉండి రామచంద్రమూర్తిని లక్ష్మణుణ్ణి తప్పుదోవ పట్టిస్తే సీతాపహరణం చేస్తా అన్నాడు. ఓరి పిచ్చివాడా, రామచంద్రమూర్తి సామాన్యుడు కాదు, రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మం గనక ఒక రూపాన్ని ధరిస్తే అది ఆ మర్యాదా పురుషోత్తముడైన రామచంద్రమూర్తి మాత్రమే అని చెప్పి రామావతార వైభవాన్ని, మాహాత్మ్యాన్ని, ధర్మానికి ఎలా సంకేతమో ఇది చూపించాడు. కాబట్టి రామాయణం ఏమిటి అంటే ధర్మం కావాలన్నా, అర్థం కావాలన్నా, కామం కావాలన్నా, మోక్షం కావాలన్నా ఒక్కటే ఒక గ్రంథం ఉందయ్యా, అదే శ్రీమద్ రామాయణం. ఈ శ్రీమద్ రామాయణాన్ని మూడు పేర్లతోటి పిలుస్తారు.
శ్రీమద్ రామాయణము అని పిలుస్తారు. అలాగే దశశిరోవధ అని పిలుస్తారు. ఇక మూడవది సీతాయా చరితం మహత్ అని పిలుస్తారు. ఈ దశశిరోవధ అంటే 10 తలకాయల పురుగైనటువంటి రావణాసురుణ్ణి చంపినటువంటి వాడు అనేది దాని పేరు. అబ్బే బానే ఉందండి, కానీ ఇది ఎక్కువగా ప్రపంచంలో ప్రఖ్యాతి కాలేదు. కానీ ఇంకా గొప్పది ఏమిటి అంటే శ్రీమద్ రామాయణం, ఇది అందరికీ తెలిసినటువంటిది. రఘువర చరితము అంటారు దాన్ని. ఈ రెండిటికంటే విశేషం సీతాయా చరితం మహత్. సీతా అమ్మవారి యొక్క చరిత్ర చాలా మహత్తైనటువంటిది. ఎంత పెద్ద మాట చూడండి, సీతాయా చరితం మహత్ అంటే రామా మా జానకిని చెట్టబట్టగా మహారాజు వైతివి రామా. మా జానకి లేకపోతే ఏముందయ్యా, నువ్వు దామోదరుడివి. మా సీతమ్మకే రావణాసురుడు ఎత్తుకు వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చున్నప్పుడు ఒక్కసారి తన ఆగ్రహాన్ని గనక తను నియంత్రించుకోకుండా ఆపుకోకుండా ఆ గడ్డిపోచ కాకుండా నువ్వు భస్మమవుగాక అని రావణాసురుణ్ణి చూస్తే ఆ రోజుకు ఆ రోజే రావణాసురుడు భస్మం అయ్యేవాడు. అప్పుడు నీకు ఈ కీర్తి ఉండేదా రామా? నీకు కీర్తి ఉండాలని ఆ తల్లి పరిపూర్ణమైనటువంటి త్యాగం చేసింది. సీతాయా చరితం మహత్. ఆ సీతా అమ్మవారు ఆ అద్భుతమైనటువంటి తల్లి, ఆ లోకపావని, లోకమాత, సకల సద్గుణోపేత ఆ అమ్మ భగవతి సీతామాత, ఆ తల్లిని ఒక్కసారి తలుచుకుంటే చాలే. రామాయణంలో హనుమత్ పరబ్రహ్మ యొక్క ఘట్టము ఎంత వైభవంగా ఉంటుంది. ఆ హనుమత్ పరబ్రహ్మ యొక్క ఘట్టము అంతా కూడా సుందరకాండలో ఉన్నది. చెప్పాలి అంటే ఒక్క క్షణంలో చెప్పచ్చు. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటియు, ఇంకెవడికి సాధ్యం కానటువంటి ఆ లవణమయమైనటువంటి సముద్రాన్ని దాటి లంకజొచ్చి లంకలోకి వెళ్ళి సీతను గని సీతా అమ్మవారిని చూసి దైత్యులందునిమి 10 తలకాయల పురుగైనటువంటి రావణాసురుడి యొక్క సైన్యాన్ని మొత్తాన్ని ఎక్కడికక్కడ తుంచి రాక్షస వధని చేశాడు ఆయన. అప్పటికే ఇంకా అది రామచంద్రమూర్తిచే చెప్పబడ్డది కాదు. లవణాంబుధి దాటి లంకజొచ్చి సీతను గని దైత్యులందుని తద్దశకందరు మందలించి, ఆ 10 తలకాయల పురుగైనటువంటి రావణాసురుణ్ణి మందలించి లంక మసిజేసి వచ్చే మొనగాడని, లంకా నగరాన్ని మొత్తాన్ని మసిజేసి వచ్చిన మొనగాడని రాముడితో కౌగిటం, రామునిచే కౌగిటం జొనుపబడిన మా యనిల సూతుకి జోతలు నచ్చదన్నది. అలాంటి రామునిచే, రాముడి యొక్క కౌగిలిలోకి వెళ్ళినటువంటి ఆ హనుమత్ పరబ్రహ్మ రాముడే కౌగిల్లోకి తీసుకున్నాడు. ఆ హనుమత్ పరబ్రహ్మ ఎంత గొప్పవాడండి, ఆయనను నేను మనసులో తలుచుకొని నమస్కరిస్తున్నాను అని చెప్తుంది. ఎలాంటి రామాయణము, ఎలాంటి ఘట్టాలు, ఎంత కాలము చెప్పుకున్నా తరగనటువంటి, ఎంతమంది రాసినా ఇంకా నిత్య నూతనంగా నవయవ్వనంగా ఇంకా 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 చదవాలనిపిస్తుంది. చాలామంది రామాయణాన్ని వంక పెడతారు. రామాయణాన్ని వంకబెట్టే వాళ్ళందరూ దద్దమ్మలే. ఎందుకు అంటే నువ్వు మొన్న రాసిన పుస్తకం నిన్న లేదు, నిన్న రాసిన పుస్తకం ఇవాళ కనిపించట్లేదు, ఇవాళ రాసింది రేపు ఉంటుందో ఉండదో ఎవడికి తెలియదు. అయినా ఎప్పటి రామాయణం, ఏ కాలము నాటి రామాయణం, ఆ రామాయణం ఈ రోజు కూడా జనాల మధ్యలో ఉంది అంటే రామాయణం యొక్క గొప్పతనం ఏమిటో మనకు అర్థం కావట్లేదా అండి? ఎప్పటి భారతం, ఎప్పటి భాగవతం, ఎప్పటి రామాయణం, ఇది మనం తెలుసుకోవాలి. అందుకనే ఎప్పుడూ మర్చిపోకుండా శంకర భగవత్పాదాచార్యులు వారు రామకర్ణామృతంలో చెప్తారు, నాయనా ఇదిగో ఈ చెవులనే రెండు దొన్నెలతో ఎంత తాగుతావో అంత తాగు, రామకథ కర్ణ అమృతాన్ని ఎంత గ్రోలగలవో అంత గ్రోలు, ఆ రామకథ అమృతాన్ని నువ్వు తీసుకోగలిగినంత తీసుకో అని వైభవంగా ఆ రామతత్వాన్ని చెప్పినటువంటి వారు ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు. అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణుల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల వారికి సాష్టాంగ ప్రణామం చేస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి. సర్వం రామమయం జగత్.